హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను బిర్యానీస్లో కానీ పులావ్స్లో కానీ గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. మనము గోంగూర పచ్చడిని ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బిర్యానీస్ కానీ పులావ్స్ కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా ఈ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఈ బిర్యానీలోకి గోంగూర పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దామండి. ఈ పచ్చడిని మనము పోపు పెట్టుకోకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనం ఈ గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఒక 3 కట్టలు గోంగూర తీసుకున్నానండి. ఒక 3 కట్టలు గోంగూర తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకుందామండి. నేను ఇప్పుడు గోంగూరని శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కుక్కర్ పాత్రలోకి తీసుకున్నానండి. కుక్కర్ పాత్రలోకి తీసుకుంటే త్వరగా కుక్ అయిపోతుంది కదండి, అందుకని కుక్కర్లో వేస్తున్నాను. మనం బిర్యానీస్లోకి ఇలా ఉడకబెట్టి పచ్చడి చేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీలోకి ఈ గోంగూర పచ్చడిని ఇలా బాయిల్ చేసుకొని మనం బిర్యానీలోకి తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బిర్యానీస్ ఏ బిర్యానీస్ చేసుకున్నా కూడా మనము గోంగూర పచ్చడిని ఇలా బాయిల్ చేసుకొని కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఒక కుక్కర్ పాత్రలోకి గోంగూరను కడుక్కొని తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఒక పెద్ద ఉల్లిపాయని కట్ చేసి తీసుకున్నానండి. ఆ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి వేస్తున్నాను. ఇందులోకి వేస్తున్నానండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటోల్ని వేస్తున్నానండి. ఒక 3 టమాటోల్ని వేస్తున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలను కూడా యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే పచ్చిమిరపకాయలని ఒక 8 నుంచి 10 పచ్చిమిరపకాయలని యాడ్ చేస్తున్నానండి. ఇలా గోంగూరని బాయిల్ చేసుకొని చేసుకుంటే బిర్యానీస్లోకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. ఇప్పుడు మనం తగినంత ఉప్పుని యాడ్ చేసుకుందాము. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు మనం ఇందులోనే తగినంత ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి.
తగినంత ఆయిల్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కొంచెం వాటర్ పోసుకొని ఇప్పుడు మనం గోంగూరని ఉడకబెట్టుకుందామండి. ఇప్పుడు ఇందులోనే తగినన్ని వాటర్ పోసుకోండి. వాటర్ ఎక్కువ పోసుకోకండి, ఆకుకూరలో వాటర్ ఉంటుంది కాబట్టి వాటర్ కొంచెం తగ్గించే పోసుకోండి. ఇప్పుడు మనం మూత పెట్టుకొని కుక్కర్ మీద మూత పెట్టుకొని 3 నుంచి 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకనిద్దామండి. మనం గోంగూర పచ్చడిని కుక్కర్లో చేస్తున్నాం కదండి. ఇప్పుడు మనం గోంగూర పచ్చడి బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం మూత తీసి చూద్దాము. పచ్చడి బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం పప్పు గుత్తితోటి క్రష్ చేసుకుందాము. బిర్యానీస్లోకి పచ్చడి, గోంగూర పచ్చడి ఇలానే చేసుకోవాలండి. ఏ బిర్యానీలోకైనా కూడా మనము గోంగూర పచ్చడిని ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మెత్తగా క్రష్ చేసుకుంటున్న తర్వాత గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు నేను ఈ గోంగూర పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బిర్యానీలోకి గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి. బిర్యానీస్లో కానీ పులావ్స్లో కానీ మనము గోంగూర పచ్చడిని ఇలా బాయిల్ చేసుకొని ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్స్లో కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారండి గోంగూర పచ్చడిని బాయిల్ చేసి. మనం ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే బిర్యానీస్ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. ఎంత అన్నమైనా తినేయొచ్చండి. ఇప్పుడు మనము బిర్యానీలోకి ఈ గోంగూర పచ్చడిని సర్వ్ చేసేసుకుందామండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇప్పుడు నేను బిర్యానీని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు ఎంతో రుచికరమైన మటన్ బిర్యానీ రెడీ అయిపోయినట్లేనండి. ఈ మటన్ బిర్యానీని పెరుగు పచ్చడితో కానీ, గోంగూర పచ్చడితో కానీ, సాంబార్తో కానీ, లేదంటే దాల్చాతో కానీ, లేదంటే వంకాయ కూరతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.